మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జీవిత చరిత్ర నేరమయమని తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన సోదరుడితో కలిసి హత్యలు, దోపిడీలు చేస్తూ మాచర్లను ఎస్టేట్గా మార్చుకున్నారని ధ్వజమెత్తారు. మంగళగిరి తెలుగుదేశం కార్యాలయంలో పిన్నెల్లి పైశాచికం పేరుతో పుస్తకం విడుదల చేశారు. ఎన్నికల్లో ఈవీఎంలు ధ్వంసం చేసి అలజడి సృష్టించారని మండిపడ్డారు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చేసరికి ఏం చేయాలో తెలియక పారిపోయారని ఎద్దేవా చేశారు. పిన్నెల్లి అరాచకాలతో విసిగిపోయిన ప్రజలు ఆయనకు బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జీవిత చరిత్ర అంతా కూడా నేరమయం. హత్యలు, దోపిడీలతో పాటు విగ్రహాలు కూడా దొంగతనాలు చేసే వృత్తి గల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన్ని అధికంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత అతని తనయుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా అతిగా ప్రేమిస్తారు. ఎందుకంటే ఇతనుకున్నటువంటి ఏమున్నాయంటే ఈయన దగ్గర దోపిడీలు, దొంగతనాలు, హత్యలు ఉన్నాయి కాబట్టి ఆ తండ్రి కొడుకులు ఇతన్ని పెంచి పోషించి మాచర్లలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అతనికి ఎదురు లేకుండా అతనికి కావాల్సినటువంటి డబ్బు ఎలా సంపాదించుకోవాలో, దోపిడీ ఎలా చేసినా సరే మాచర్లలో ఒక సపరేట్ చట్టం. దానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మీడియా ముఖంగా ఒక ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు దేవుడి గుళ్ళో విగ్రహాలు దోచుకోలేదని దేవుడి మీద ప్రమాణం కాదు. ఎందుకంటే దేవుడి విగ్రహాలే నువ్వు దోచుకుంటే దేవుడి మీద ప్రమాణం చేయడం నీకు పెద్ద ఈజీ. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు మాచర్లేదో నీ అడ్డా అంటున్నావు కాబట్టి మాచర్ల సెంటర్లో నీ భార్య పిల్లల్ని తీసుకొచ్చి నేను విగ్రహాలు దోచుకోలేదు అని వాళ్ళ మీద ప్రమాణం స్వీకార ప్రమాణం చేయగలవా? ఈయనకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఈయన పెద్ద దొంగ, ఆయన చిన్న దొంగ, ఇద్దరు కలిపి మాచర్ల నియోజకవర్గంలో మారణ హోమం సృష్టించారు. అతను అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు కూడా పగలకొట్టే దుస్థితి. ఆ ఈవీఎంలో తెలుగుదేశం పార్టీకి పద్దెనిమిది ఓట్లు అయితే ఏడు ఓట్లు ఫ్యాన్లకు ఉన్నాయి. అది ఇతని మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకత. అంటే నాలుగు ఓట్లలో ఒక ఓటు పిన్నెల్లికి, మూడు ఓట్లు బ్రహ్మారెడ్డికి. దీన్ని చూసి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలు పగలకొట్టి వాళ్ళు ఏదో అరాచకం సృష్టించి నియోజకవర్గం మొత్తం కూడా ఎన్నికలు ఆపేయాలి అనే ఒక ప్రక్రియలో భాగంగానే ఎన్నికల రోజు అక్కడ పనిచేయడం. అలాగే ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాల నుంచి మాచర్ల మీదుగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే గ్రానైట్ రాళ్ళ మీద ఆయన ట్యాక్స్ దాన్న దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు. ఆ గ్రానైట్ రాళ్ళతోనే కొడతాడు ఎవరినన్నా. మళ్ళీ మా మీద కొట్టింది నన్ను నన్ను కానీ, బాండోమాను కానీ, మా లాయర్ గారు కిషోర్ని కానీ, ఆ రాళ్ళతో ఆ గ్రానైట్ రాళ్ళు అంటే బాగా ఇష్టం ఆయనకి. ఎవరికన్నా అన్నం కూర టిఫిన్లు ఇష్టం ఉంటుంది, వాడికి మాత్రం గ్రానైట్ రాళ్ళు అంటే బాగా ఇష్టం. సున్నపు రాళ్ళు, గ్రానైట్ రాళ్ళు దాదాపు పన్నెండు వందల కోట్లు దోచుకున్నాడు. కండగుంట్ల, వేల్పూరు మండలం కంకర తవ్వి నలభై కోట్లు దోచుకున్నాడు. అలాగే ఏ చిన్న నిర్మాణం జరిగినా సరే ఐదు శాతం వాటా కావాలి ఆయనకి. అలాగే రైతులు పొలం గురించి పాస్ పుస్తకాలు అప్లై చేస్తారు. ఎవరెవరు వాళ్ళు అప్లై చేశారో పిన్నెల్లి ఇంటికి వెళ్ళిపోవాలి అది. కానీ పాస్ పుస్తకాలు కూడా వదలకుండా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. అది ఇతని చరిత్ర. అంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో కూడా లేడు. అందుకే మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇవాళ పారిపోయే పరిస్థితికి వచ్చింది. అతను అతని తమ్ముడు. అదే ప్రజల్లో చైతన్యం రాతి ఇన్ని అరాచకాలు సృష్టించినా సరే మాచర్లలోనే ఉండేవాడు. ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజలు తిరగబడ్డారు. నువ్వు మాచర్లలో హీరోయిజం చేయడం కాదు, మా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని చేయడం కాదు. రేపు కూటమి ప్రభుత్వం వస్తుంది, నువ్వు చక్కగా తిరుగు, ప్రజల్లో తిరుగు. మా పార్టీ వాళ్ళు ఎవరు ఏం చేయం మేము మేము నిన్ను మాచర్ల ప్రజలే నిన్ను గ్రానైట్ రాళ్ళతో నీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తాం.